హాయ్ ఫ్రెండ్స్, నేను మీ డాక్టర్ Jangam vishwanath, psychology మరియు PIE ఫ్యాకల్టీని, అంతేగాక మీకు ఇష్టమైన శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తక రచయితని. ముందుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ అందుకున్న ఏపీ విజేతలందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు. మరీ ముఖ్యంగా మీకు తెలుసు, మనం ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం, ఎవరినైనా మీరు ఇబ్బంది పెట్టి మీరు ఇబ్బంది పడి ఉంటే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే, మిమ్మల్ని అవమాన పాలు చేసి ఉంటే మనం ఏం మాట్లాడుకున్నాం? ఎగిరెగిరి కొట్టకండి, ఎదిగెదిగి కొట్టండి అన్నాము. మీరు ఎదిగెదిగి కొట్టారు ఈరోజు. ఎందుకంటే మీరు ఒదిగి ఒదిగి ఉన్నారు కాబట్టి ఎదిగి ఎదిగి ఉద్యోగాన్ని కొట్టి మీ సత్తా ఏంటో నిరూపించుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా ముందుగా మీ తల్లిదండ్రులు సంతోషపెట్టారు, మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్నారు. మరీ ముఖ్యంగా ఏడు సంవత్సరాల కష్టాన్ని నెరవేర్చుకున్నారు, పోటీలో ఉన్నారు, టాప్లో ఉన్నారు. కాబట్టి మీ అందరూ కూడా మరొకసారి శుభాకాంక్షలు. మన విద్యార్థులు ఎక్కువ మంది విజయకేతనం ఎదిరించారు కాబట్టి మీరు మీ యొక్క సంతోషాన్ని మాతో పంచుకోండి, ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొనండి. జీవితంలో గుర్తుండిపోయేలా మీకు గుర్తింపును తీసుకొస్తాం. అది ఆ మూమెంట్ జీవితంలో మెమరబుల్ డేగా మిగిలిపోతున్నాయి. మరి మరీ ముఖ్యంగా త్రుటిలో జాబ్ కోల్పోయిన వారు, మరీ ముఖ్యంగా ఇబ్బందులు పడి ఇబ్బందులు పడుతున్న వారు, ఉద్యోగం రాని వారి యొక్క బాధ వర్ణాతీతం, ఎవరు కూడా వినే పరిస్థితులు లేరు. కాబట్టి మరొక అవకాశం వచ్చింది. నవంబర్లో టెట్ ఉంది, మళ్ళీ DSC ఉందని ప్రభుత్వం పదే పదే, విజయం కాస్త ఆలస్యమైంది కానీ విజయం మాత్రం తథ్యం. కానీ మీ పరిస్థితి మేము అర్థం చేసుకుంటాం. కాబట్టి ఈసారైనా ముందు కళ్ళు తెరవండి, దయచేసి ముందుండండి. టెట్టును DSC లాగా తీసుకోండి. టెట్టులో అందరికీ మీకు తెలుసు, చాలామందికి నూట నలభై పైన ఉన్నాయి. పదహారు వేల మూడు వందల పోస్టుల్లో మనం లేమే, భవిష్యత్తులో మనకు రాదా, రాలేదేమో, తక్కువ పోస్టులు ఉంటాయేమో అనే గనక ఉంటే చాలా కష్టం. కాబట్టి టాప్లో ఉండండి. Zero point one, zero point టూలలో పోయాయి జాబులు. అనుకున్న వారంతా బోల్తా పడ్డారు. గ్యాప్ పెరగడంతో టాప్ మార్కులు కట్ ఆఫ్ చాలా పెరిగింది. భయపడాల్సిన పని లేదు. టైం లేదని అప్పుడు బాధపడతారు, నలభై ఐదు రోజులు ఇచ్చారని అప్పుడు బాధపడతారు. కానీ ఇప్పుడు చాలా టైం ఉంది మిత్రులారా. మీకు ఎన్నోసార్లు చెప్పాను, టైం వస్తే టైం ఉండదు. మీ బాధ ఒక్క మాటలో నేను చెప్పాలనుకున్నాను. శరీరం మొత్తం నీరే, కానీ దెబ్బ తగిలితే మనకు గాయం వస్తే రక్తం వస్తుంది. కానీ గుండె నిండా రక్తమే, కానీ గాయమైతే కంటి నుంచి కన్నీళ్ళు వస్తాయి. కాబట్టి ఈ కన్నీళ్ళు మళ్ళీ రాకూడదు అనుకుంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి. ఎక్కడ పోగొట్టుకున్నారో అక్కడే వెతకాలి, వజ్రాన్ని వజ్రంతోనే కోయాలి అనే సామెతలు మీకు తెలుసు. సామెతలు తెలిస్తే తెలిసినట్టు కాదు మిత్రులారా, ఉపయోగించుకోండి. ఈసారి చావడమా చదవడమా అన్న చందంగా చదవండి. అవకాశం ఉంది, అవకాశం ఉంది, భవిష్యత్తు ఉంది. మరొక విషయం ఈసారి మళ్ళీ చెప్తున్నాను, ఈసారి చదవకపోతే, ఈ ఇప్పుడు చదవకపోతే ఇంకెప్పుడు చదవలేరు. ఎందుకంటే పోస్టుల సంఖ్య భారీగా తగ్గుతుంది. రిటైర్మెంట్లు ఉంటాయి కానీ పోస్టుల సంఖ్య తగ్గుతుంది. పాఠశాలలు మెర్జ్ అవుతున్నాయి. అమ్మఒడి పథకం వల్ల ప్రైవేట్ స్కూళ్ళ వారికి కూడా మనకు అవకాశాలు ఇవ్వడం వల్ల ఈ విధంగా జరుగుతుంది మిత్రులారా. ఇప్పుడు టాప్లో ఉంటాయి. ఇంకొక విషయం, గ్యాప్ పెరిగింది కాబట్టి కటాఫ్ పెరిగింది. బాగా చదివిన వారు అంతా వెళ్ళిపోయారు. మిగిలిన మనం ఈసారి కాకపోతే ఇంకెప్పుడు. కాబట్టి ఊపిరి ఉన్నంత వరకు, ఈసారి ఓపిక ఉన్నంత వరకు కాదు, ఊపిరి ఉన్నంత వరకు చదవండి. కట్ ఆఫ్ చూస్తే పాయింట్లలో పోతుంది కాబట్టి మళ్ళీ రిజర్వేషన్ అని, చివరి మూమెంట్లో జాబ్ పోయిందని, టైం లేదని మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కష్టాలు ఉన్నప్పుడు అవకాశాలు రావాలంటాడు, అవకాశాలు ఉన్నప్పుడు కష్టాలు ఉన్నాయి అంటాడు. కాబట్టి మీ శక్తియుక్తులు తెలుసుకోండి. ముందు మీరు సెట్ చేసుకోవాల్సింది గోల్ సెట్ చేసుకోవడం కాదు, మైండ్ సెట్ చేసుకోండి. మైండ్ సెట్ చేసుకొని తర్వాత టైం సెట్ చేసుకోండి. మీకు తెలుసు, చీమ తనకంటే పది రెట్ల బరువును మోస్తుంది. మీరు ఆల్రెడీ చీమ కంటే చాలా బలవంతులు కాబట్టి బలహీనులుగా మారకండి. అవకాశం ఉంది, పాజిటివ్ థింకింగ్తో ఉండండి. ఈసారి ఎందుకు వదులుతారు? కాబట్టి టెట్ అంటే DSC అని, టెట్ మార్కులు DSC లో కీలకంతో పాటుగా టెట్ ప్రిపరేషన్ అయిపోతే DSC ప్రిపరేషన్ కూడా అయిపోయినట్టే. టెట్కి చదివితే మళ్ళీ DSC చదివినట్టే, మళ్ళీ సంవత్సరానికి ఒక DSC కాబట్టి అప్పుడు చూసుకుందాంలే అని అంటే కొత్త రక్తం ప్రవహిస్తుంది, కొత్త యువత ఉరకలెత్తుతుంది, అందరూ కూడా అలర్ట్ అయ్యారు. ఇంకా ప్రిపరేషన్ మొదలు పెట్టలేదంటే మనం గిల్టీగా సిగ్గుగా ఫీల్ కావాలి. కాబట్టి మిత్రులారా, ఇప్పటికైనా మేల్కోండి. టెట్టులో కనుక వన్ ఫార్టీ కనుక మార్కులు రాకపోతే DSC ఆశలు వదులుకోండి. ఎందుకంటే మరొక విషయం మరొక విషయం ఒంటరిగా పోరాడండి, వేగంగా సబ్జెక్టును పరిగెత్తించండి, ఒంటరిగా చదవండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, అలసట లేకుండా ఉండాలంటే అందరితో కలిసి నడవండి, వేగంగా వెళ్ళాలంటే ఒంటరిగా వెళ్ళండి. ఒక సామెత ఉంది మిత్రులారా, గ్రూప్ డిస్కషన్ చదివితే బాగుంటుంది. నైంటీ పర్సెంట్ గ్రూప్ డిస్కషన్ వాళ్ళు సక్సెస్ కాలే, టెన్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. కాబట్టి ఒక సామెత ఉంది, too many cooks spoil the dish. కాబట్టి ఒంటరిగా పరిగెత్తండి, ఒంటరిగా పరిగెత్తండి, వేగంగా పరిగెత్తండి, సబ్జెక్టును వేగంగా పరిగెత్తండి, పరిగెత్తించండి, సబ్జెక్ట్ పైన గ్రిప్ తెచ్చుకోండి, line to line, point to point చదవండి. ఈసారి కాకపోతే ఇంకెప్పుడు? తల్లిదండ్రులు సంతోష పెట్టాల్సిన సమయం వచ్చింది. అలాంటి వారు ట్రైనింగ్లో ఉండాల్సిన మీరు టెన్షన్లో ఉన్నారు, అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకోవాల్సిన మీరు ప్రిపరేషన్లో ఉన్నారు. ఇలా ఎన్ని రోజులు ఎన్నిసార్లు సర్వీస్ బుక్లు అందుకోబోతున్నారు, సీఎం చేతుల మీదుగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకున్నారు. ఇప్పటికైనా మన తప్పులు తెలుసుకోకపోతే మళ్ళీ టైం ఉందిలే చూసుకుందాం అనుకుంటే మళ్ళీ మిగిలిపోతారు. ఎందుకంటే ఐదు లక్షల డెబ్బై వేల అప్లికేషన్లలో మూడు లక్షల మంది ఒరిజినల్గా రాస్తే దాంట్లో పదహారు వేల మూడు వందల పోస్టుల్లో ఫిల్టర్ అయినటువంటి మీరు విజేతలు. వారిని మనం గమనించాలి. వారి నుంచి మనం అసూయ కాదు, మనం ఎలా కొట్టారు, మనం ఎందుకు కొట్టకూడదు అనే ఒక అంశాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. ఇంకో మరో విషయం, ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు. ఇచ్చినటువంటి పదిహేను వేల పోస్టుల్లో ఎగ్జాక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలు ఉన్నారు. మహిళలు చూపించండి మీ మహిమలు, సత్తా చూపించండి. ఇంటి అందరినీ, ఊరందరినీ సంభ్రమాచార్యులకు గురి చేయండి. ఇప్పుడే ప్రిపరేషన్ మొదలు పెట్టండి. మీకు తెలుసు, దాంట్లో భాగంగా మిత్రులారా ఏపీ TET psychology విజేతలందరూ మన క్లాసులు విన్నవారే, మాటలు పాటించిన వారే. ముప్పైకి ముప్పై మార్కులు నాకు వదిలేయండి, ఒక పుస్తకం ముందులో పెట్టుకోండి, క్లాసులు వినండి, షార్ట్కట్ నోట్ చేసుకోండి. ప్రశ్న పోతే నాది పూచి సిలబస్ ప్రకారం ఇచ్చిన తర్వాత మార్కులు చేతులారా పోగొట్టుకుంటే మీదే నష్టం. ఇది tet psychology క్లాసులు మరియు AP DSC క్లాసులు, సైకాలజీ పర్స్పెక్టివ్స్ మీకు తెలుసు. చదివిన వారంతా ఎలాంటి ఫలితాల్లో ఉన్నారు, స్కూళ్ళల్లో ఉంటున్నారు. ఇది పుస్తకం శ్రీ విద్యా పబ్లికేషన్ పుస్తకం, సంచలనం సృష్టించినటువంటి పుస్తకం. టెట్ సైకాలజీలో DSC లో అందరికీ ఎన్ని మార్కులు వచ్చాయి ఎవరినైనా అడగండి విజేతల్ని జెన్యున్గా. కాబట్టి క్లాసులు వినండి, పుస్తకం చదవండి, మన యాప్లో మెసేజ్ పెట్టండి. ఏ సందేహం వచ్చినా మీకు మేమున్నాం. పాఠశాలలకు పంపించేంత వరకు మీ తల్లిదండ్రుల తర్వాత ఎక్కువ సమయం, ఎక్కువ రోజులు, ఎప్పటికప్పుడు ఎప్పుడు ఆలోచించే వ్యక్తులుగా ఏ సందేహం వచ్చినా, ఏ లో ఫీలింగ్ వచ్చినా సరే మన క్లాసులు వినండి, మన వీడియోలు వినండి. మేము పాఠాలు కాదు, జీవిత పాఠాలు చెప్తాం. కాబట్టి మిత్రులారా, దయచేసి అదృష్టం బాలేదనో, నార్మలైజేషనో, తప్పు జరిగిందనో, టైం తక్కువ ఉందనో ఇలాంటి మాటలు మాట్లాడకండి. టాప్లో ఉండే ప్రయత్నం చేస్తేనే ఇప్పుడున్న పరిస్థితుల్లో సాధ్యం. కాబట్టి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని కూడా మీరు వజ్రాన్ని రాయి అనుకొని పడేస్తే కనుక మీరు ఎప్పుడు వజ్రం కాలేరు, మెరవలేరు, మెరిపించలేరు. కాబట్టి పుస్తకాలన్నీ కూడా మన యాప్లో అందుబాటులో ఉన్నాయి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తాజా నిజ వాస్తవ మోటివేషన్తో కూడినటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అవసరం ఉన్నప్పుడు మాత్రమే అందిస్తాం మిత్రులారా. కాబట్టి భయ జాబ్ పోయిందని భయపడకండి, బాధపడకండి, గతాన్ని వదిలేయండి. మన ముందు ఉన్నదే భవిష్యత్తు. భవిష్యత్తు అనేది ప్రస్తుతాన్ని బట్టి ఉంటుంది. ప్రస్తుతం మనం ఏం చేస్తామో దాన్ని బట్టి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి వెంటనే ప్రారంభించండి. మీకు మేము తోడున్నాం. మీరు పరాజితులు కారు, కాబోయే విజేతలు. కాబట్టి మీరందరూ కూడా మా మాటలు పాటిస్తారు. క్లాసులు వినండి, పుస్తకం ముందు పెట్టుకోండి, షార్ట్ కట్లు వినండి. మేము పూచి సైకాలజీ విద్యా దృక్పథాలకు సంబంధించి ఖచ్చితంగా మా మాటలు వింటారు, పాటిస్తారని ఆశిస్తూ మీ doctor Jangam Vishwanath. All the best.